నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు latha botla గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే ఫణి.
లత గారు, ఈ మధ్య నేను ఒక విషయం విన్నానండి. గురుచరిత్ర పారాయణ చెయ్యాలన్నా సరే గురువు అనుగ్రహం ఉంటేనే మనం ఆ గురుచరిత్ర పారాయణం చేయగలం అనేది విన్నాను.
అవును,
సో అది నిజంగానే చాలామంది చెప్తూ ఉంటారు, గురువు అనుగ్రహం లేకపోతే మనం గురుచరిత్ర కానీ, లేకపోతే దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, దత్తాత్రేయ స్వామి క్షేత్రాలకు వెళ్ళడం కానీ జరగదు. కానీ ఈ రోజుల్లో గురువు అనుగ్రహం ఉంటే సర్వదేవతల అనుగ్రహం ఉన్నట్లే కదా అండి, కోట్ల దేవతల అనుగ్రహం ఉన్నట్టు, రైట్.
33,000 కోట్ల దేవతల అనుగ్రహం ఉన్నట్టు.
సో అసలు గురుచరిత్ర నేను చాలాసార్లు మీరు చెప్పగా విన్నది ఏంటంటే, చాలాసార్లు దత్త ఆలయాల్లో కానీ, దత్త క్షేత్రాల్లో కానీ, లేదు మన పీఠంలో కానీ ఇలాంటి చోట్లే గురుచరిత్ర పారాయణం చెయ్యాలి అంటారు. స్పెసిఫిక్గా అలాంటి చోట్లే పారాయణ చెయ్యాలి అని చెప్పడానికి రీజన్ ఏంటండి? ఒక నాది మొదటి ప్రశ్న. రెండవది ఏంటంటే, నేను విన్నది గురుచరిత్ర కొన్ని అధ్యాయాలు చదవడం వల్ల మనకున్న కొన్ని సమస్యలు తొలగిపోవడానికి కొన్ని అధ్యాయాలు చాలా బాగా ఉపయోగపడతాయని చాలామంది గురువులు చెప్తూ ఉంటారు. అనారోగ్య సమస్య అంటే ఈ అధ్యాయం చదువు, ఆర్థిక సమస్యలు అంటే ఈ అధ్యాయం చదువు అని. ఎటువంటి సమస్యలు ఉన్నవారు ఎటువంటి అధ్యాయాన్ని ఎన్ని రోజులు చదవాలి, అటువంటిప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, నార్మల్గా కూడా గురుచరిత్ర పారాయణం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అని.
ముందుగా అడిగిన దానికి ఫణి, గురుచరిత్ర పుస్తకం ముట్టాలంటే స్వామి అనుగ్రహం ఉండాలి ఖచ్చితంగా. ఆ పారాయణం చెయ్యాలి అన్నా కూడా స్వామి అనుమతి ఉండాలి. దత్తక్షేత్రాల్లో అడుగు పెట్టాలన్నా కూడా స్వామి అనుమతి ఉండాలి. దత్త పీఠాల్లో అడుగు పెట్టాలన్నా, దత్త గుడుల్లో దేవాలయాల్లో అడుగు పెట్టాలన్నా సంపూర్ణమైన దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది.
దత్తానుగ్రహం ఉండాలి. బా.
ఈ గురుచరిత్ర పారాయణం అనేది ఎప్పుడు మీకు పరిచయం అవుతుంది, దత్తాత్రేయ స్వామి ఎప్పుడు మీకు పరిచయం అవుతారు అని అంటే, మీ కర్మలు ఎప్పుడైతే తీవ్రతరం అవుతాయో, నేను భరించలేను, నేను ఇంకా నా కష్టాలను అనుభవింపలేను అన్నప్పుడు స్వామి కొంతమందికి పరిచయం అవుతారు. కొంతమందికి అనంతమైన భక్తి, స్వామి కోసం పరితపించేటటువంటి వారికి స్వామి తొందరగా పరిచయం అవుతారు.
ఓ.
ఈ కష్టాలు నేను అనుభవించలేను, స్వామి నన్ను రక్షించు అని గుర్తు చేసుకున్నప్పుడు, తీవ్రతరమైనప్పుడు స్వామి పరిచయం అవుతారు. స్వామి మీద అనంతమైన భక్తి అని చెప్పాను కదా, అలా కూడా పరిచయం అవుతారు.
ఓకే.
ఈ గురుచరిత్ర అనే పుస్తకము అద్భుతమైన గ్రంథము. దాన్ని అంత సులభంగా దాన్ని మనం చూడకూడదు. అది ఒక ఆధ్యాత్మిక గ్రంథము, మనకు ఎన్నో పాఠాలు నేర్పించినటువంటి గ్రంథము, గురువుని ఎలా మనము ఆరాధించాలో నేర్పించినటువంటి గ్రంథము, అలాగే మన కర్మల్ని తొలగించేటటువంటి గ్రంథము, మనకి దిక్సూచి అంటే ఒక కరెక్ట్ పాత్ ఇచ్చేటువంటి గ్రంథము గురుచరిత్ర పారాయణం. ఈ గురుచరిత్ర పారాయణం పుస్తకాన్ని పట్టు వస్త్రంలో భద్రపరచాలి.
ఓ.
భద్రపరిచి ముందు శుచీ శుభ్రం అనేది చాలా ఇంపార్టెంట్.
నువ్వు ఫస్ట్ శారీరకంగా చాలా శుద్ధిగా ఉండాలి, మానసికంగా కూడా నువ్వు శుద్ధిగా అవ్వటానికి నువ్వు ఈ పుస్తకాన్ని పట్టుకుంటున్నావు.
<coughs>
తర్వాత ఎక్కడైతే కూర్చొని <coughs> నువ్వు దేవతా పూజ చేస్తావో అక్కడ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నువ్వు కూర్చొని పారాయణం చేసిన చోట కూడా శుభ్రంగా ఉండాలి. నెక్స్ట్ ప్రశ్న, ఎందుకు దత్తక్షేత్రాల్లో చేయాలి, ఎందుకు దేవాలయాల్లో చేయాలి, ఎందుకు పీఠాల్లో చేయాలి అంటే, అక్కడ చేస్తే స్వామి సన్నిధిలో చేసినట్టే మనము.
అవునండి.
నీ ఆలోచనలన్నీ స్వామి మీద ఉంటాయి.
ఓకే.
నీ ఇంటి చుట్టూ నీ ఆలోచనలు, నీ సమస్యల చుట్టూ ఉండదనమాట.
ఉండవు.
నెక్స్ట్ స్వామి వింటున్నాడు అక్కడ.
అవును.
ఔదంబర వృక్షం దగ్గర చేస్తే స్వామి ఔదంబర వృక్షంలోనే ఉంటా అంటారు. పీఠంలో దేవతామూర్తి ముందు చేస్తే స్వామి ఎదురుగా కూర్చొని స్వామి నువ్వు చదువుతున్నదన్నీ కూడా స్వామి చూస్తున్నారు అక్కడ.
వింటున్నారు.
అలా చేయటం వల్ల నీ సమస్యలు తొందరగా తీరుతాయి. ఎందుకంటే అక్కడ ప్రతిరోజు 4 హారతులు అవుతాయి, ప్రతిరోజు అక్కడ అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. అక్కడ ఓరా ఎనర్జీస్ వేరు ఉంటాయి, అక్కడ చుట్టూ ఉండే ఎనర్జీస్ వేరు.
<coughs>
క్షేత్రాల్లో ఎంత ఎనర్జీ ఉంటుంది, చాలా ఎనర్జీస్ ఉంటుంది.
అవును కదా! చాలా. అవును.
ఎందుకు ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ పీఠాలు, దత్తక్షేత్రాలు, పురాతన దేవాలయాల్లో కూడా అంత శక్తివంతమైనవి ఉంటాయి అన్నమాట. ఆ ఎనర్జీస్ వేరుంటాయి అక్కడ చదువుతున్నప్పుడు. దానివల్ల తొందరగా నీ కర్మలు తొలగుతాయి, నీ పాపపు రాశులు నెమ్మది నెమ్మదిగా తొలగుతాయి.
తొలుగుతాయి.
ఒక్క రోజులో తొలగేవి కాదు, నువ్వు చేస్తూ ఉంటే. ఇప్పుడు ఎలా తయారయ్యారంటే జనము ఇన్స్టెంట్గా రిజల్ట్స్ కావాలి, ఏమీ చేయము మాకు రిజల్ట్ కావాలి.
అవును.
పారాయణం చేయాలంటే వారం రోజులు పారాయణం చేయాలి.
<coughs>
మేము 7 వారాలు పారాయణాలు చేసేవాళ్ళం, కంటిన్యూ 49 49 డేస్. ఇప్పుడు పీఠంలో 49 డేస్ జరుగుతుంది అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం. నెక్స్ట్ సామూహికంగా చేస్తే తొందరగా రిజల్ట్ ఇస్తారు స్వామి. నలుగురు కూర్చొని చదివితే తొందరగా ఇస్తారు స్వామి రిజల్ట్.
అది.
నీ ఇంట్లో నువ్వు ఒక్కరే చదవాలి కదా, ఇక్కడ నలుగురితో కలిసి చదువుతావు కదా.
నలుగురితో కలిసి.
అందుకే మేము ఎక్కువ ఏం చెప్తాము, క్షేత్రాల్లో చదవండి, పీఠంలో చదవండి, చాలా ప్రశాంతతగా ఉంటుంది మీరు చదివేటప్పుడు కూడా. ఆ ఓరా అంతా కూడా స్వామి చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే చేయమంటాం అలాగా.
ఓకే.
తర్వాత ఏకభుక్తం చేయాలి పారాయణం చేసినప్పుడు. ఒంటిపూట భోజనం, బ్రహ్మచర్యం పాటించాలి. నీ మనస వాచ కర్మన ఆలోచనలన్నీ స్వామి మీద ఉంచాలి. ఎటువంటి ద్వేషపూరిత మాటలు మాట్లాడకూడదు, సాత్వికంగా ఉండాలి. ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్డే తినాలి.
రైట్.
తలంటు స్నానం చేయాలని అందరూ అంటారు.
అవునండి. అడుగుతారు.
తలంటు స్నానం చేయాలనుకుంటే తలకు పోసుకోవాలంటే పోసుకోవచ్చు, మీ ఇష్టం. లేదు మీ ఆరోగ్యము దానికి సరిగ్గా లేదు సహకరించినప్పుడు దాన్ని చేయాల్సిన అవసరం లేదు.
అవునులెండి. కొంతమందికి ఆరోగ్యం సహకరించదు కదా! అవును. పర్వాలేదు.
ప్రతి ఒక్క అధ్యాయం కూడా అద్భుతమైంది అని చెప్పొచ్చు గురుచరిత్రలో. అందులో మనకి జ్ఞానకాండము, కర్మకాండము, భక్తికాండము బోధిస్తున్నారు స్వామి.
అంటే జ్ఞానాన్ని ఎలాగా నువ్వు తెచ్చుకోవాలి, కర్మల్ని ఎలా తొలగించుకోవాలి, భక్తిని ఎలా పెంచుకోవాలనే స్వామి నీకు తెలియజేస్తూ ఉంటారు.
హ్మ్. <coughs>
అసలు పారాయణం చదవాలి అని అంటే ఏదో పెద్ద గగనం మన వాళ్ళకి.
హ్మ్.
ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా గురుచరిత్ర పారాయణం చేస్తే చాలా మంచిది, అది చాలా మంచిది.
అవును. హ్మ్.
అలాంటిది నీకు ఎన్నిసార్లు స్వామి అవకాశం ఇస్తే అన్నిసార్లు చేస్తూనే ఉండాలి పారాయణం.
హ్మ్.
సంవత్సరంలో 1-2 సార్లు చేస్తే తప్పేంటి? నీకు తినటానికి టైం ఉంటుంది, పడుకుంటానికి టైం ఉంటుంది, అన్నిటికీ టైం ఉంటుంది.
అవును. <chuckles>
స్వామి కోసం, నీ కోసం నువ్వు కేటాయించుకుంటే స్వామి అనుగ్రహం వస్తుంది.
బిజీ బిజీ అంటారు. సోషల్ మీడియాలో ఎంత టైం వేస్ట్ చేస్తారు.
ఎంత టైం వేస్ట్ చేస్తారు అందరూ.
దాని బదులు స్వామి ముందు కూర్చుని ఎంత మెంటల్ పీస్ ఉంటుందసలు.
కూర్చొని ఒక గంట, గంటన్నర కూర్చొని పారాయణం చదువుకోవాలి. నేను ఇప్పుడు పీఠంలో కూడా ఈ 49 రోజులు కూడా అందరినీ రండి, మీరు వచ్చి పారాయణం చేయండి, మీ సమస్యలను తొలగించుకోండి, తర్వాత మీ లైఫ్ చూడండి ఎలా ఉంటుందో అని చెప్తాను.
అవును. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి అదే చెప్తాను.
హ్మ్.
వచ్చి పీఠంలో పారాయణం చేసుకోండి, పారాయణం చెయ్యండి, సిద్ధమంగళ స్తోత్రం చదవండి, మంత్రజపం చెయ్యండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఈ 49 డేస్ కూడా అందరికీ ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణలు, గురుపాదుకలకు అభిషేకము, తర్వాత పారాయణం చేపిస్తున్నాను.
హ్మ్. ఓకే.
4 హారతులు కూడా పీఠంలో జరుగుతాయి.
అబ్బా! హ్మ్. హ్మ్.
రోజు 4 హారతులు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత స్వామివారికి పవలింపు సేవ కూడా ఉంటుంది.
అబ్బా! <chuckles> ఇంకా అద్భుతం గదా అసలు.
ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
నేను ఎంత బిజీగా నేను ఇలా వచ్చినా కూడా మా భక్తులు చక్కగా ఆ హారతుల్ని కూడా నిర్వహిస్తారు.
<coughs> చేస్తూ ఉంటారు. హ్మ్. అయితే ఎటువంటి సమస్యలున్న వాళ్ళు ఎటువంటి అధ్యాయాలను పారాయణ చేయాలో ఒకసారి చెప్పండి?
<clears throat> చాలా చక్కగా అడిగావు. మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలంటే 13వ అధ్యాయము, 45వ అధ్యాయం చదవాలి.
హ్మ్. 13వ అధ్యాయం, 40వ అధ్యాయం. హ్మ్.
అలాగే మనకి భూత ప్రేత పిశాచ బాధలు ఉంటూ ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీస్ మాకు చేతబడి చేశారు ఇలాంటివన్నీ అంటూ ఉంటారు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
20, 21వ అధ్యాయాలు చదివితే వీటి బాధల నుంచి ఉపశమనం పొందుతారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆర్థికంగా ఏ అధ్యాయాలు చదవాలో చెప్తాను.
హ్మ్.
ఆర్థికంగా గనక మీకు బాగుండాలి, బయటపడాలంటే 9, 10, 38వ అధ్యాయం, 9, 10 అలాగే 38 అధ్యాయాలు చదవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. 38. హ్మ్. హ్మ్.
అలాగే 18వ అధ్యాయం చదవటం వల్ల మీకు ఉద్యోగంలో చక్కగా రాణించటము, ప్రమోషన్ లాంటివి 18th.
హుహు. ప్రమోషన్స్. యాహ్! హ్మ్. హ్మ్.
అలాగే జ్ఞానాన్ని కూడా, అంటే రైట్ ఆలోచన, మీరు రైట్ పాత్లో వెళ్తారు, మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అది 18వ అధ్యాయం. అలా ప్రతి ఒక్క అధ్యాయం కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. ఈ పారాయణం చేయటం వల్ల మీ పాపపు రాశులు, ఈ కర్మలు నెమ్మదిగా తొలగుతూ ఉంటాయి.
హ్మ్.
మీలో ఒక మార్పు అనేది మొదలవుతుంది, మీ జీవితంలో ఒక మార్పు అనేది మొదలవుతుంది. ఈ ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, సంతానం సమస్యలు, అన్ని రకాల సమస్యలకు కూడా అర్థం కాని స్థితిలో జీవితం ఉన్న బ్లాకేజెస్, ఎందుకు ఇలా జరుగుతుంది మాకు అని చాలామంది అడుగుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మాకెందుకు ఇలా జరుగుతుంది, ఏమీ రావట్లేదు, ఏమీ రావట్లేదు అని అంటారు.
అవునండి. చాలా మంది అదే అడుగుతారు కదా! అవునవునవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళందరికీ పరిష్కారం ఈ గురుచరిత్ర పారాయణం. చక్కగా రండి, పారాయణం చేసుకోండి. ఎలా చేసుకోవాలో చెప్తాము, ఎలా మీరు ఇక్కడ దేవతారాధన చేయాలో చెప్తాము, స్వామికి ఏమి ఇష్టమో చెప్తాము.
హ్మ్. <clears throat>
వాటిని మీరు ఫాలో అవ్వండి.
అంతే కదా!
తర్వాత మీ లైఫ్ చేంజెస్ చూడండి.
హ్మ్. ఆ మిరాకిల్స్ అప్పుడు తెలుస్తాయి కదా!
ఎంతమందికి ఫనీ <coughs> ఉద్యోగాలు వచ్చాయి మన పీఠంలో పారాయణాలు చేసిన తర్వాత.
చేస్తేనే కదా! అవును. హ్మ్.
ఉద్యోగాలు ఎస్పెషల్లీ జాబ్స్ లేని వాళ్ళందరూ వచ్చి పారాయణం చేసుకొని జాబ్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. అవును మేడం.
ఎలా వస్తుంది
బోలెడన్ని కాల్స్ వస్తాయి కదా! ఎంతమంది చెప్తారు వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ అసలు వింటుంటేనే అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
ఎక్స్పీరియన్స్లు? అది కూడా చిన్న చిన్న ప్యాకేజీలతో కాదు, పెద్ద పెద్ద ప్యాకేజీలతోనే స్వామి ఇస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అడుగడుగునా నేనున్నాను అని ఆయన ప్రజెన్స్ చూపిస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు చేయాల్సింది ఒకటే, నమ్మకంతో భగవంతుడిని పట్టుకో.
హ్మ్.
నువ్వు పట్టుకోవాల్సింది భగవంతుడిని.
అవును. అదే.
ఆ మార్పు అనేది అందరిలో రావాలి. సమయం అనేది వాళ్ళకు వాళ్ళు కేటాయించుకోవాలి.
హ్మ్.
నీకోసం నువ్వు కేటాయించుకోనప్పుడు ఎలా జరుగుతుంది నీ జీవితంలో మార్పు?
అంతే కదా అండి. అవును కదా! హ్మ్. అయితే ఇప్పుడు మీరన్నారు కదా మేడం, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అది ఎన్ని రోజులు చేయాలి?
అదే చెప్తాను.
ఇన్ని రోజులని ఏమన్నా టైం పెట్టుకోవాలా?
ముందు మాత్రం సప్తాహ పారాయణమే చేయాలి ఫని.
ఆహా! ఫస్ట్ మాత్రం ఓకే.
పూర్తిగా గురుచరిత్ర తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సప్తాహ పారాయణం చేసిన తర్వాతే ఇప్పుడు మీరు ఏదైతే సమస్య కోసం చేస్తున్నారో 41 రోజులు ప్రతిరోజు అధ్యాయం చదవాలి.
హ్మ్. రైట్ అండి. నిజంగా అద్భుతమైన అవకాశం. ఎవరైనా సరే ఇలా ప్రాబ్లమ్స్‌లో ఉన్న వాళ్ళు చక్కగా మీ పీఠం దగ్గరికి వచ్చి మన పీఠంలో దత్తాత్రేయ స్వామి వారు అసలు చూస్తుంటేనే చాలా, ఇందాక కూడా చూపించారు మీరు కొన్ని ఫొటోస్.